మనం స్ఫూర్తి కలిగి, స్పృహ కలిగి మన కుటుంబాల కొరకు, దేవుని మందిర ప్రయోజనం కొరకు దావీదు పనిచేశాడు. కుటుంబ ప్రయోజనం కొరకు యోబు గారు ప్రయాసపడ్డాడు కనుక వాళ్ళ గురించి దేవుడు అన్నారు, నా సేవకుడైన దావీదు, నా సేవకుడైన యోబు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నా పిల్లల గురించి నేను లెక్క చెప్పాలి, నా భర్త గురించి నేను లెక్క చెప్పాలన్న బాధ్యత, భారం కలిగి నువ్వు ప్రార్థన చేస్తే, పని చేస్తే నీ కుటుంబం సైతాను చేతిలో ఉండదు. వాడి చేతిలో ఉన్న మోషే పాస్టర్ గారి ద్వారా ఇశ్రాయేలు ఎలా విడుదల పొందారో నీ ద్వారా దేవుడు నీ కుటుంబాన్ని విడిపిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దానికి సంబంధించిన సలహాలు, వాక్యాలు, వివరాలు నేను చెప్పాలి. ఆమేన్. గొర్రె ఈనుద్దా? గొర్రెల కాపరి ఈనుతాడా? ఈనేవా? ఓ గొర్రె ఈనేవా ఎప్పుడన్నా? ఏడయ్యా గొడ్రాలదాన్ని అయితే, గొడ్డుపోద్దాన్ని అయితే. నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకొని దేవుని సన్నిధికి తీసుకురావడమే సేవ. నీ పక్కింటోళ్ళని దేవుని మాటలు చెప్పి దైవికంగా నడిపించడం సేవ. అంతేగాని పాస్టర్ గారు పక్క కూర్చుంటే నేను కూడా మైక్ తీసుకొని నేను కూడా హల్లెలూయా ఆమేన్ అని చెప్పి ఆయనకంటే బాగా పాటలు పాడుతా, ఆయనకంటే ఆరాధన ఎర్రగదేత్తా, కరగదేత్తా, నలగదేత్తా అంటే కుదిరే పని కాదు. ఆయన కొందేంటి నాకేం లేదు, ఆయన కొందేంటి మాకు లేదేంటంటే నేనంట అభిషేకం లేదు. ఆయన కొంది నాకు లేదేంది నడిపింపు లేదు. ఆయన కొంది నాకు లేదేంది పిలుపు లేదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏ పిలుపు చేత పిలపడ్డ నిన్ను పిలిచాడు దేవుడు, నన్ను పిలిచాడు. సార్వత్రిక సేవ కొరకు దేవుడు నన్ను పిలిచాడు. వ్యక్తిగత సేవ కొరకు దేవుడు నిన్ను పిలిచాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అందుకనే ఎంతటి చదవరైనా, ఎంతటి తెలివిగలోడైనా, ఎంతటి ఉన్నోడైనా దేవుని మందిరంలోకి వచ్చేపాటికి ఏమీ లేనట్టుగా అన్నీ పక్కన పెట్టి సైలెంట్గా చర్చిలో కూర్చొని వాక్యం వినాలి. మా పాస్టర్ గారు 10 సార్లు చదివాడంట. ఎటకారం చెబుతాడు మనిషి. నేను ఇంజనీరు, నేను బీటెక్, ఆటెక్, ఈటిక్, ఆటుక్కు అంటే కుదరదు. నాకు బాగా అసలు తెలుసు. నేను ఇక్కడ కూర్చున్న వాక్యం లేదేంది, నా స్టేజ్ ఏంది, నా స్థాయి ఏంది. ఆల్ లేబర్ ఫెలోస్, అబ్బో ఏంది ఆల్ లేబర్ ఫెలోస్ అందరు ఏల్ mother batch, I'm the signature. అబ్బా I'm the signature. మా పాస్టర్ ఏల్ mother batch, I'm the signature. నేను చదువుకున్నావాడిని, నాకు అంతా తెలుసు. ఏడ వచ్చి వాక్యం ఏంది సిగ్గు సేటు, నా ఇమేజ్ దెబ్బతింటుంది. I don't be in church because I'm the engineer అని బడాయి పోతాడు. బడాయి వాడు పోయి ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తాడు. వాక్యం చదివితే ఏం అర్థమవుద్ది?
కందగిరేని కాడ ఆర్థిక శాఖ మంత్రి యెషయా గ్రంథం 53 అధ్యాయం చదువుతున్నాడు. ఎవరి కోసం చెప్తున్నాడు అర్థం కాక తలగీక్కుంటుంటే ఫిలిప్ ఒక పరిచారకుడు, చర్చిలో సాంబారు పోసి ఒక పరిచారకుడు పరుగు పరుగు వెళ్ళి సువార్త చెప్పగా రక్షించబడ్డాడు. Hallelujah, hallelujah. No matter about education, no matter about your situation, there is only the matter anointing, అభిషేకం. హల్లెలూయా. దేవుని ఆత్మ నడిపింపు, దేవుని ఆత్మ ఆలోచన. కనుక ఎవడైనా కానీ నోరు మూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని బుద్ధిగా కూర్చొని వాక్యం వినాల్సిందే. అయ్యా నాతో మాట్లాడవా అని అడిగి అలా పోయిన అడిగితే, పోయి నీ సేవకుడు కూర్చో దగ్గర కూర్చో, నేను నీ సేవకుని ద్వారా మాట్లాడుతా. ప్రభువా అక్కడ నేను వెళ్ళనయ్యా అంటే ఆడే ఉండి నరకానికి పోవడానికి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. There is no chance at all. నేను చెప్పేది వాక్య సత్యం. ఇది క్రమం, ఇది దైవత్వం. సేవ అనేది ఒక వ్యాపారం కాదు, వ్యవసాయం కాదు, పోటీ పడడానికి, మమ్మల్ని మేము ఎక్స్పోజ్ చేసుకోవడానికి. ఇది మహిమ కలిగిన దేవుని సేవ. ఈ మహిమ కలిగిన దేవుని సేవలో సేవకుడుగా, పెదపాలేరుగా, గుమస్తగా ఉన్న నాతో పాలిభాగస్తులుగా పనిచేసే భాగ్యాన్ని మీ అందరికీ దేవుడిచ్చాడు. ఆమేన్. ఎంత ఆశీర్వాదం అండి. ఇప్పుడు చదువు పేతురు మొదటి పత్రిక 2:9, ఇప్పుడు అర్థమవుతుంది నీకు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం.
మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము
ప్రచురము చెయ్యి నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, అదిగో ప్రజలై ఉన్నాం.
ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలను.
జాగ్రత్త పిల్లారా, చాలా అద్భుతమైన ప్రస్తావన మనకు కనబడుతుంది. నీకు ఏ భారం అయితే దేవుడు ఇస్తున్నాడో ఆ భారంలో నువ్వు సేవలో కలిసి పనిచేయాలి. సేవ అన్నది ఒకరితో అయ్యేది కాదు, మనందరం కలిసి పనిచేస్తేనే దేవుని సేవ. ఆమేన్. ఇది నేను ఒక్కడనే చేస్తా, నేను లేకపోతే ఏమీ లేదు. ఒక పాస్టర్ గారు బడాయి కోతలు కూర్చాను అనుకో, సంగమా మీరు ఎంతమంది అన్నాను అవసరం, నేను ఒక్కడనే అన్నాను అనుకో, ఓ హట్టొచ్చేవారు అనుబా, సర్లే ఇక నేనెందుకు, అసలు నన్ను కూడా పక్కన ఎత్తావుగా, నా పిల్లల్నే పక్కన ఎత్తి నువ్వు నన్ను లెక్క చేస్తావా అని యేసుప్రభు పక్క పోతాడు. ఇక ఆడు ఉండేది ఏమి ఉండదు.